హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న మీరు మీ పర్సన్ కంప్లీట్ నో కాంటాక్ట్ అయినా, బ్లాకులు వేసుకున్నా, సైలెంట్గా ఉంటున్నా కూడా ఈ రీడింగ్ చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading please. వాళ్ళకి కాంటాక్ట్ కావాలి అని ఉంటుంది, ఉంది కూడా, సైలెంట్ అవుతున్నారు. మీతో ఉండాలి అనిపిస్తుంది. చాలాసార్లు మీకు కాంటాక్ట్ చేయాలని మీ నెంబర్ కూడా తీసుకున్నారండి వాళ్ళు. అంటే మీ నెంబర్ దగ్గర దాకా కూడా వెళ్ళి బ్యాక్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. చాలాసార్లు మీతో మూవ్ అవ్వాలని ఖచ్చితంగా ఈ పర్సన్కి మళ్ళీ వచ్చి మీతో కన్విన్స్ చేసుకొని మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశం ఈ పర్సన్కి ఉంది. కానీ ఈ పర్సన్ చాలా వరకు కంట్రోల్ ఏమో, ఎంత మీకు కాల్ చేయాలనున్నా చాలా వరకు ఈ పర్సన్ ఏంటి అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు. ఆ పర్సన్ మీతో కలిసి ఉండాలి అని ఈ పర్సన్కి ఉంది, ఉన్నా కానీ ఇక్కడ ఈ పర్సన్ కంట్రోల్ చేసుకుంటున్నారు, బాధపడుతున్నారు, మళ్ళీ వద్దనుకుంటున్నారు. మెనీ టైమ్స్ అండి, రోజులో ఒకసారైనా లేదా కొన్ని డేస్కి ఒకసారి చాలా అర్జుగా చేయాలని అర్జీ రావచ్చు ఈ పర్సన్కి. చాలాసార్లు మీతో మళ్ళీ కలవాలని అనిపిస్తుంది ఈ పర్సన్కి. చాలాసార్లు రిపీటెడ్గా ఈ పర్సన్ చేద్దామని అక్కడి దాకా వచ్చి చేయకపోవడం, అక్కడి దాకా వచ్చి కాల్ చేయకపోవడం అనిపించినా మళ్ళీ ఆ థాట్ని ఇగ్నోర్ చేయడం లాంటివి చేశారు. స్టిల్ ఇష్టం ఉంది, కానీ మీ మధ్య పాస్ట్లో ఏవైతే జరిగాయో, సిచ్యువేషన్స్ ఏవైతే బాగాలేవో వాటి గురించి ఈ పర్సన్ బాగా కంట్రోల్ చేసుకుంటున్నారు. మళ్ళా కాల్ చేసి మళ్ళీ మీ బంధాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసేసుకోవాలి, లేదా మళ్ళీ రిలేషన్ బ్యాలెన్స్ చేసుకోవాలని ఈ పర్సన్కి ఉంది. కానీ స్టిల్ సైలెంట్గా ఉన్నారు, ఆలోచిస్తున్నారు ఇది కరెక్ట్ టైమా కాదా అని. ఇలాగే ఉంటారా, యాక్షన్ తీసుకుంటారా? యూనివర్స్ ఇలాగే ఉంటారా, యాక్షన్ తీసుకుంటారా? తీసుకుంటారు, వెయిట్ చేయాలి. ఈ జనవరి ఫిబ్రవరిలో ఛాన్సెస్ ఉంటుంది, తీసుకుంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి అండ్ ఇక్కడ టవరు పేజు వచ్చాయి కాబట్టి సో ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు. ప్రేమతో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ రిలేషన్ స్టేబుల్గా కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉంటాయి. జనవరి, ఫిబ్రవరిలో ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. 3 వీక్స్ కానీ 3 మంత్స్ లోపు అండి. కొంతమందికి మార్చ్ కూడా ఎంటర్ అవ్వచ్చు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో కొంతమందికి దాదాపు అంటే 3 weeks, 3 days, 3 weeks, 3 days, కొంతమందికి 3 మంత్స్. ఎక్కువగా జనవరి, ఫిబ్రవరి. సో ఈ పర్సన్ అయితే మీ రిలేషన్ని ఏమీ వదిలిపెట్టరు. రిలేషన్ని వదిలిపెట్టాలని కూడా వాళ్ళకి లేదు. ఎందుకంటే స్టిల్ వాళ్ళ మనసులో మీ ప్లేసు, మీ మీద ఉన్న ప్రేమ, మీ బాండింగ్ ఎలీవ్, ఇంకా ఎలీవ్గానే ఉంది, బతికే ఉంది. ఇంకా మీ మీద ఉన్న ప్రేమ కానీ వాళ్ళకి ఇంకా ఉంది. అలాగే మీ మీద ఉన్న కనెక్షన్ కానీ, ఎమోషనల్ అటాచ్మెంట్ కానీ స్టిల్ అలీవ్గానే ఉంది, ఇంకా ఉంది, అలాగే ఉంది. సో మీరు గ్యాప్లో ఉండొచ్చు, మీరు గొడవాడుకోవచ్చు, దూరం అవ్వచ్చు, మీ పర్సన్ మీరు సైలెంట్గా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ ఈ రిలేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి వచ్చే ఉద్దేశం ఉంది, ఇప్పటికీ ఇక్కడ వదిలేసే ఉద్దేశం లేదు, వచ్చే ఉద్దేశం ఉంది. కానీ ఇమీడియట్గా తీసుకోవాలంటే ఈ పర్సన్ భయపడి ఆగిపోతున్నారు. వస్తే మీరేమంటారోనని, లేదా సిచ్యువేషన్స్ బాగాలేవు, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందేమోనని, మళ్ళీ మీరు సేమ్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారేమోనని భయం, పాస్ట్లో ఏదైతే ఇబ్బంది పెట్టారో అదే ఇబ్బంది పెడతారేమోనని భయం, లేదా మీ దగ్గరకు వస్తే సొసైటీలో కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ థర్డ్ పార్టీ వల్ల కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని భయం. అంటే ఇంతకు ముందు ఏదైతే గొడవలు జరిగాయో ఆ గొడవల వల్ల కూడా ఈ పర్సన్కి భయం అనమాట. అలాంటి గొడవలు ఏమైనా జరుగుతాయేమో అన్న భయం కూడా ఉంది ఈ పర్సన్కి. కొన్ని భయాల వల్లే ఈ పర్సన్ ఆగిపోతున్నారు, సిచ్యువేషన్స్ బాగాలేక ఆగిపోతున్నారు. పాస్ట్లో ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చండి. అంటే వాళ్ళు ఏదో రిలేషన్లో ఉంటే మీరు గొడవ పడి అడగడం, మళ్ళీ వస్తే మీరు ఆరాలు తీసి మళ్ళీ ఇదంతా అడిగి గోల్ చేస్తారని ఈ పర్సన్ భయపడడం, ఆ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరగడం, వాళ్ళకి ఎవరో రిలేషన్ అదర్ రిలేషన్ ఉందని మీరు గొడవ పడటం, లేదా మీకు ఉన్నారని ఎవరైనా అదర్ రిలేషన్ ఉన్నారని వాళ్ళు అనుమానించి గొడవ పడటం లాంటివి. అంటే ట్రస్ట్ ఇష్యూస్ జరిగి ఉండొచ్చు మీ మీద వాళ్ళకు, వాళ్ళ మీద మీకు డౌట్ పడి. ఇంకా సంథింగ్ గొడవలు, ఈ రిలేషన్ తెలిసి గొడవలు కానీ, మీ ఇద్దరి మధ్య సంథింగ్ గొడవలు, మీ పర్సన్ భయపడటం, సొసైటీకో థర్డ్ పార్టీకో ఫ్యామిలీకో భయపడటం, కమిట్మెంట్ ఇవ్వలేకపోవడం, ఇలాంటి భయాలు అనేవి ఉన్నాయి. వస్తే మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనో, వస్తే మళ్ళీ ఫేస్ చేయాలనో ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇదంతా ఫేస్ చేయలేక ఈ పర్సన్ ప్రస్తుతానికి ఆగిపోతున్నారు. కానీ ఈ పర్సన్కి ఎప్పటికప్పుడు మీతోనే ఉండాలి అనేది ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టిల్ ఈ పర్సన్కి మీతో ఉండాలనే ఉంది.
సో మిమ్మల్ని అయితే వదిలేసే ఉద్దేశం ఈ పర్సన్కి లేదు. బట్ కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే మరీ ఫాస్ట్గా సిచ్యువేషన్స్ని ఫాలో అవ్వాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ మూడ్ ఎలా ఉంది, వాళ్ళ మూడ్ ఎలా ఉంది, ఆ మనిషి ఎలా రియాక్ట్ అవుతారు, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, దీన్ని ఫాలో అవుతారు. కానీ వాళ్ళకి ఇప్పుడు కాల్ చేయాలనిపించింది కదా అని చేయరు, మాట్లాడాలనిపించింది కదా ఓ అని పరిగెత్తుకుంటూ వచ్చి మాట్లాడారు. ఎందుకంటే వాళ్ళు ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఏది కరెక్ట్ టైం, ఏది రాంగ్ టైం, ఏది ఎప్పుడు ఏంటి అనేది ఆలోచిస్తారు తప్ప మనకి ఎమోషన్స్ వచ్చాయని చెప్పి బ్లైండ్గా వెళ్ళిపోరు. వాళ్ళు కేవలం ఎమోషన్స్ ఉన్నా కానీ ఎమోషన్స్ని తొక్కిపెట్టి కొంచెం కంట్రోల్ చేసుకొని ఇది కరెక్ట్ టైం కాదు, నాకు కనెక్ట్ అవ్వాలని ఉంది బట్ ఇది కరెక్ట్ టైం కాదు, this is not correct time, right time, not right time, so చూద్దాం. కానీ వాళ్ళకి కనెక్ట్ అయ్యే ఉద్దేశం ఉంది, కనెక్ట్ అవుతారు కూడా, not immediately, కానీ పర్ఫెక్ట్గా వాళ్ళు ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా, అవే ఛాన్సెస్ ఉన్నాయి. ఇమీడియట్గా అవ్వకపోవచ్చు కానీ డెఫినెట్లీ. ఓకేనా, not immediately but ఖచ్చితంగా కన్ఫామ్గా వాళ్ళు ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇమీడియట్గా ఇప్పుడు వచ్చేయాలంటే కుదరదు, కానీ సో ఛాన్స్ అయితే ఉన్నాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ మా వ్యూవర్స్ యొక్క నెక్స్ట్ యాక్షన్. మీకు చాలా లవ్ ఉంది. ఇప్పుడు మీరు కూడా చాలా సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు, బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు ఎమోషన్స్ని. ఈ పర్సన్ వల్ల మీరు, ఈ పర్సన్ ఉంటే మీకు హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పర్సన్ కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఆన్లైన్లో స్పై చేస్తున్నారు. మీకు ఈ రిలేషన్ని వదలాలని లేదు, వాళ్ళకి వదలాలని లేదు, ఇద్దరు కూడా బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉండొచ్చు, ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా తప్పించుకునే టైప్ కూడా అయి ఉండొచ్చు. మీరు డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ని కొంతమంది చీట్ చేస్తున్నారు అనుకొని కూడా కొంతమంది అనుకొని ఉండొచ్చు. మీకు ఈ రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలనే ఉందండి, 100% షూర్గా ఉంది మీకు కంటిన్యూ చేసుకోవాలని, వదులుకోవాలనేం లేదు. ఈ పర్సన్ని మీరు చాలా వరకు ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్లో మిస్టేక్స్ ఉన్నప్పటికీ కూడా మీరు ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓకేనా? సో కన్ఫర్మేషన్ యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ చూద్దాం ఏం కార్డ్స్ వస్తాయి. స్ట్రెంగ్త్, ఓపిక్గా ఉండండి. టవర్ కార్డు వచ్చింది, దూరంగా ఉన్న వాళ్ళందరూ కలిసే ఛాన్సెస్ ఉంది, కంటిన్యూషన్ ఉంటుంది, అబండెన్స్ వస్తుంది, హ్యాపీనెస్, ఒక ఆఫర్ రాబోతా ఉంది, knight of pentacle. So don't over think చేయకండి.
ఇది టెంపరరీ గ్యాప్ మాత్రమే. మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ అండ్ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. మీరు ఎమోషనల్గా, వాళ్ళు ఎమోషనల్గా ఒకరిని ఒకరు మిస్ అవుతున్నారు. సో మీకు హ్యాపీనెస్ ఒక ఆఫర్ రాబోతుంది. అంటే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్, కాంటాక్ట్ రాబోతూ ఉంది. సో మళ్ళీ మీరు కనెక్ట్ అవబోతూ ఉన్నారు. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. Very very positive reading. మళ్ళీ మీరు కనెక్ట్ అవుతారు. లేట్ అయినా కూడా కనెక్ట్ అవుతారు, ఆలస్యమైనా కనెక్ట్ అవుతారు. సో మీరు మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. రీయూనియన్, కాంటాక్ట్, మళ్ళీ కనెక్ట్ అవ్వడం పాసిబుల్. సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 444 అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా 444, 222, 333, 555 కనిపిస్తూ ఉంటాయి. మీ డ్రీమ్స్లోకి మీ పర్సన్ వస్తూ ఉంటారు. మీ పర్సన్ నేమ్ అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. అలాగే బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్ అండ్ యూస్ఫుల్గా ఉంటాయి. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అక్కడ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, సో క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you so much.